Bhopal లో ఒక స్కూల్పై విద్యార్థినులు దాడి చేశారు. టీచర్లు వేధిస్తున్నారని ఆరోపిస్తూ తగిన వసతులు లేవని ఆగ్రహంతో విద్యార్థులు విద్యార్థులు స్కూల్ మీద వీరంగం సృష్టించారు. విద్యార్థులకు నచ్చజెప్పారు పోలీసులు. మధ్యప్రదేశ్ రాజధాని Bhopal లో విద్యార్థులు రణరంగం సృష్టించారు. స్థానిక సరోజినీ నాయుడు స్కూల్లో ఆందోళన చేపట్టారు. నిమిషం ఆలస్యంగా వచ్చినా తమకు టీచర్లు కఠిన శిక్షలు విధిస్తున్నారని ఆరోపించారు. పాఠశాలలో ఎలాంటి వసతులు కల్పించట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అంతేకాకుండా బీరువాలను పగులగొట్టారు. ఆవేశంతో ఊగిపోయిన విద్యార్థులు క్లాస్ రూముల్లోని ఫ్యాన్లను కూడా ధ్వంసం చేశారు. టీచర్ల తీరును నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు. ఒకేసారి వందలాది మంది విద్యార్థినులు ఆందోళన చేపట్టడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. విద్యార్థినులకు పోలీసులు నచ్చజెప్పారు. Bhopal లో విద్యార్థినుల వీరంగానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాము. స్కూల్పై దాడి చేశారు స్టూడెంట్స్. టీచర్లు వేధిస్తున్నారని ఆరోపిస్తూ తగిన వసతులు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు కలుగజేసుకుని విద్యార్థులకు నచ్చజెప్పారు. మధ్యప్రదేశ్ రాజధాని Bhopal లో విద్యార్థులు రణరంగం సృష్టించారు. స్థానిక సరోజినీ నాయుడు స్కూల్లో ఆందోళన చేపట్టారు. ఒక నిమిషం ఆలస్యంగా వచ్చిన తమకు టీచర్లు కఠిన శిక్షలు వేస్తున్నారని ఆరోపించారు. పాఠశాలలో ఎలాంటి వసతులు కల్పించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అంతేకాకుండా బీరువాలను పగలగొట్టారు.